సీరియల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది Chandini Rajesh. Episode 4, cognizable case. జరిగిన కథ. ప్రవళిక మేఘాతో కలిసి సీతారామయ్య గారి ఇంటికి వెళ్ళి యోగి చైత్ర గురించి వివరాలు తెలుసుకుంది. అతను అల్లుడు గురించి గొప్పగా చెప్పి కూతురు డైరీ ప్రవళికకు ఇచ్చాడు. ఇక తరువాత కథ విందాం. ఉదయాన్నే వచ్చి నిద్రలేపిన మేఘాని తిట్టుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంకి వెళుతున్న ప్రవళిక ఫోన్ మోగడంతో ఎవరో చూడు మేఘా అంటూ నిలబడింది. మేఘ ప్రవళికని ఉడికిస్తూ అమ్మ కాల్ అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా బాగున్నారా? మేమా సూపరమ్మా. మేడమా? ఆ బాగున్నారు. హా, రాత్రి ఫోన్ ఎత్తలేదా? అరవిందస్వామిని చూస్తూ వినపడి ఉండదులే అంది. ఒక్క అంగలో వచ్చిన ప్రవళిక మేఘ చేతిలో నుంచి ఫోన్ లాక్కుంటూ, లేదమ్మా సైలెంట్లో ఉంది ఫోన్, చూసుకోలేదు. ఇదిగో ఇప్పుడే చేద్దామనుకుంటున్నాను. అరవిందస్వామా? అది రోజా రోజా సినిమా చూస్తున్నాను అంటూ మేఘ వైపు చూస్తూ వేలు చూపించింది. నేను టిఫిన్ ఆర్డర్ పెడతాను మేడం అంటూ చల్లగా జారుకుంది మేఘ. నవ్వుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది ప్రవళిక. మనిషి మనిషి తన జీవితం ప్రశాంతంగా సాగిపోవాలనుకుంటాడు. కాని అది సుడిగుండాల వైపు, సునామీల వైపు నెట్టివేయబడుతుంది. ఎందుకు? దానికి కారణమేమిటి? స్వార్థం. అవును, తన స్వార్థమో పక్కవాళ్ల స్వార్థమో ఎవరో ఒకరి స్వార్థం ఒక మనిషి జీవితం సుడిగుండం వైపు నడవడానికి కారణమవుతుంది. గురువారం కోర్టు ముందు పోలీస్ జీప్ వచ్చి ఆగింది. నలుగురు పోలీసులు చుట్టూ ఉండగా యోగి జీప్లో నుంచి దిగాడు. అతని చేతులకు బేడీలు లేవు. తనంతట తానుగా హత్య చేశానని ఒప్పుకున్న మనిషి పారిపోడని నమ్మకమో, లేక కరుడుగట్టిన నేరస్తులకు మాత్రమే సంకెళ్లు వెయ్యాలన్న సుప్రీంకోర్టు తీర్పు వల్లో కాని ఎస్ఐ రాజేష్ కూడా క్యాజువల్గా ఉన్నాడు. ఇంకా యోగి కేసు పిలవలేదు. పోలీసులతో బయటే నిలబడ్డాడు యోగి. ఇంతలో ప్రవళిక కారు వచ్చి ఆగింది.
అరవిందస్వామి వాళ్ళు ముందే వచ్చేశారు మేడం అంది మేఘ. షటప్, నోటికి తాళం వెయ్యి అంటూ వాళ్ళ దగ్గరికి నడిచింది ప్రవళిక. నమస్తే మేడం, కేస్ టేకప్ చేస్తున్నారా అని అడిగాడు రాజేష్. హా, మా మేడం మీ కేస్కి ఫిక్స్ అయిపోయారు అంది మేఘ. ఇంతలో డాడీ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి యోగిని చుట్టుకుపోయింది సైవి. ముఖం మీద చెమటలు తుడుచుకుంటూ చిన్నగా వచ్చారు సీతారామయ్య. ఏయ్, రాకూడదు వెళ్ళు అంటూ సైవిని తోసెయ్యబోయాడు ఒక కానిస్టేబుల్. రాస్కెల్ అంటూ హఠాత్తుగా కానిస్టేబుల్ చెంప మీద కొట్టాడు యోగి. అంతే, ఎక్కడి వారక్కడే స్టన్ అయినట్లు ఒక్క క్షణం బిత్తరపోయారు. మరుక్షణంలో రాజేష్ యోగి బిహేవ్ your self అంటూ గట్టిగా అరిచి బేడీలు తెచ్చి యోగి చేతులకు తగిలించాడు. కోర్టులో తన ప్రవర్తన కొంచెమైనా సరళంగా ఉండాలని తెలియదా ఈ మనిషికి? తన ప్రవర్తన బట్టే కదా తన మనస్తత్వాన్ని అంచనా వేస్తారు అని ఆలోచిస్తూ, Mister Yogi, this is too much అంది ప్రవల్లిక. సీతారామయ్య కళ్ళు ఒత్తుకుంటూ, కొంచెంసేపు ఉండనీయండి బాబు, తండ్రి మీద బెంగ పెట్టుకుంది. యోగి ఇప్పటికైనా కోపం తగ్గించుకోనాయనా అన్నారు. దెబ్బతిన్న కానిస్టేబుల్ చెంపరుద్దుకుంటూ కసిగా, మర్డర్ చేశానని ఒప్పుకున్నావులే అని నీకు స్టేషన్లో కోటింగ్ తగిలించలేదు చూడు, అది తప్పైపోయింది. 2-3 కోటింగ్లిస్తే కుక్కిన పేనల్లే పడుండేవాడివి అన్నాడు. ఏంటి సార్, పసిపిల్ల తండ్రి దగ్గరకు వచ్చినందుకు చిన్న పిల్లని కూడా చూడకుండా విసిరి కొడతారు? అసలు నా కూతురు కనిపించలేదని నా అల్లుడు మర్డర్ చేశాడని నేనేమైనా కేసు పెట్టానా? మీరే బలవంతంగా నా చేత ఎఫ్ఐఆర్లో సంతకం చేయించారు. మీరే బలవంతంగా నా చేత కేసు పెట్టించారని జడ్జి గారికి ఖచ్చితంగా చెబుతాను అన్నారు సీతారామయ్య. రాజేష్ ఎగతాళిగా నవ్వుతూ, సీతారామయ్య గారు, మీకు కాగ్నిజబుల్ కేసు గురించి తెలవదనుకుంటా అన్నాడు. సీతారామయ్య గారు ప్రవళిక వంక అయోమయంగా చూసి, అంటే ఏంటి తల్లి అని అడిగారు. ప్రవళిక ఆయనకు కాగ్నిజబుల్ కేసు అంటే ఏమిటో వివరించింది. కాగ్నిజబుల్ కేసు అంటే ఏ కేసులో అయినా కోర్టు అనుమతి లేకపోయినా పోలీస్ వారు నేరుగా అరెస్ట్ చేయవచ్చు. తమ దృష్టికి వచ్చిన వెంటనే ఫిర్యాదుదారు ఎవరు అనే దానితో సంబంధం లేకుండా కేసు నమోదు చేయవలసిన బాధ్యత పోలీసులపై ఉంది. కనుక ఈ కేసు విషయంలో ఎఫ్ఐఆర్ను బాధితులు, కుటుంబ సభ్యులు, సాక్షులు, నేరస్తులు, పోలీసులు, జడ్జి ఆదేశాలు లేదా నేరం గురించి తెలిసిన ఎవరైనా ఫిర్యాదు చేయవచ్చు. దాని ప్రకారం కేసు నమోదు చేయవలసిందే. నిర్భయ కేసు తర్వాత వచ్చిన అనేక చట్టపరమైన మార్పుల్లో ఇది ఒకటి.
జస్టిస్ వర్మ కమిటీ నివేదిక ఆధారంగా క్రిమినల్ లా చట్టం 2013లో జీరో ఎఫ్ఐఆర్ కాన్సెప్ట్ ప్రవేశపెట్టిన దగ్గర నుండి ఈ కాగ్నిజబుల్ కేసుల విషయంలో విచారణ సులభతరమైంది. ఒక్క మాటలో చెప్పాలంటే నేరం జరిగిన తరువాత చూసిన సంబంధం లేని వ్యక్తి అయినా, నేరం గురించి అనుమానం ఉన్న ఏ వ్యక్తి అయినా, నేరం జరిగిన ప్రాంతం పరిధితో సంబంధం లేకుండా ఏ స్టేషన్లో అయినా కేసు పెట్టగలగడమే జీరో ఎఫ్ఐఆర్. ఇక యోగి కేసులో మీరు కాకపోయినా ఎదురింటి వారు లేదా అపార్ట్మెంట్ సెక్రటరీ ఎవరి నుంచైనా ఎఫ్ఐఆర్ మీద సైన్ తీసుకోవచ్చు. కాకపోతే మీ దగ్గరే ఎందుకు తీసుకున్నారంటే చైత్ర మీ కూతురు, మీరు బాధితులు కనుక కేసు బలంగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మీ కూతురు విషయంలో నిజానిజాలు తెలుసుకునే బాధ్యత, హక్కు మీకు ఉన్నాయి కనుక అందుకే మీ చేత సైన్ చేయించారు ఎస్ఐ అని వివరంగా చెప్పింది ప్రవళిక. ప్రవళిక చెప్పిందంతా విన్న సీతారామయ్య గారు కన్నీళ్ళాపుకుంటూ, అయితే నేను కేసు పెట్టకపోయినా కానీ నా అల్లుణ్ణి వదలరన్నమాట అని మనవరాల్ని దగ్గరకు తీసుకున్నారు. ఇంతలో యోగేంద్ర కేస్ లోపలికి రండి అంటూ పిలుపు వచ్చింది. ఎస్ఐ రాజేష్ లోపలికి వెళ్ళగానే ఛార్జ్ షీట్ ఫైల్ కోర్ట్ అటెండర్కు అప్పగించాడు. జడ్జ్ ఫైల్ చూస్తున్నారు. రాజేష్ జడ్జి గారిని ఉద్దేశించి, your honour, ఈ ముద్దాయి కేసు ప్రాథమిక విచారణ పూర్తయింది. ముద్దాయి నేరం స్వయంగా చేశానని ఒప్పుకున్నాడు. నైబర్స్ దగ్గర నుండి కొలీగ్స్ వరకు అందరి విచారణ పూర్తయింది. కానీ ఇతను పారవేశానంటున్న డెడ్ బాడీ గురించిన ఎవిడెన్స్లు మాత్రం ఇంతవరకు ఏమీ దొరకలేదు. ఇంకా దర్యాప్తు కొనసాగిస్తున్నాం. ఈ విషయాలన్నీ ఛార్జ్ షీట్లో ఫైల్ చేశాం your honour అన్నాడు. మిస్ ప్రవళిక, మీరు ఈ కేసు టేకప్ చేస్తున్నారు కదా అని జడ్జి గారు ప్రవళికను ఉద్దేశించి ప్రశ్నించారు. ఎస్ your honour, కాకపోతే కేస్ స్టడీ చేసి ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకోవడానికి నాకు కొంత గడువు కావాలి అని అడిగింది Pravalika. Okay, granted miss Pravalika అని కేస్ షీట్ వైపు చూస్తూ, ముద్దాయి తరపున డిఫెన్స్ లాయర్ కేస్ స్టడీ చేసి ఎవిడెన్స్ కోర్టుకు సబ్మిట్ చేయడానికి గడువు కోరడం వల్ల యోగేంద్రకు 15 రోజులు జ్యుడిషియల్ రిమాండ్కు ఆదేశిస్తున్నాం. అదేవిధంగా ముద్దాయి యోగేంద్ర విచారణకు సహకరించాలని, అతని విచారణ డిఫెన్స్ లాయర్ ప్రవళిక సమక్షంలో జరగాలని ఆదేశిస్తూ ఈ కేసును అక్టోబర్ 3వ తేదీకి వాయిదా వేయడం జరిగింది అంటూ జడ్జి గారు ఆదేశాలు జారీ చేశారు. Your honour, నేనొక నిమిషం మాట్లాడవచ్చా అని అడిగాడు యోగి. ఎస్, చెప్పండి అన్నారు జడ్జి గారు. సార్, నా భార్యను నేనే చంపానని స్వయంగా నేనే ఒప్పుకున్నాను. నా అంతట నేనే లొంగిపోయినా. పోలీసు వారికి నేను ఎదురు తిరగలేదు. నాకు శిక్ష విధించండని మీ ముందుకు వచ్చాను. అయినా మీరు నాకు లాయర్ని ఎందుకు ప్రొవైడ్ చేస్తున్నారు? నేను మిమ్మల్ని లాయర్ కావాలని అడగలేదు కదా.
అన్నాడు యోగి. జడ్జ్ అతనిని సాలోచనగా చూస్తూ, ఇంత చదువు సంస్కారం ఉన్న మనిషి ఎందుకింత నేరం చేశాడు? ఈ రోజుల్లో చదువుకున్న వారికి, మూర్ఖులకు, తాగుబోతులకు ఎవరికీ తేడా లేకుండా పోతుంది. అందరూ నేరం చేసేవాళ్లే అనుకున్నారు. మిస్ ప్రవళిక, కోర్టు వారి ఉద్దేశాన్ని మీ క్లయింట్కి మీరే వివరించాలి కదా, అతనికి చెప్పండి అన్నారు జడ్జ్ గారు. ప్రవళిక యోగి వంక సూటిగా చూస్తూ, భారతీయ శిక్షా స్మృతిలో 100 మంది అపరాధులు తప్పించుకోవచ్చు కానీ ఒక్క నిరపరాధికి కూడా శిక్ష పడకూడదు అనే సూత్రాన్ని అనుసరించి భారతీయ శిక్షా స్మృతిలో ఆర్టికల్ 21 ప్రకారం ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంటుంది. ఆ హక్కును కాదనడానికి ఎవరికీ అధికారం లేదు. అది స్వయానా ఆ వ్యక్తి అయినా సరే, కోర్టు అయినా సరే తను జీవించే హక్కు లేదు అనకూడదు. మీరు నేను హత్య చేశాను, నాకు శిక్ష వేయండి అనగానే కోర్టు శిక్షించదు. కోర్టుకు సాక్ష్యాధారాలు కావాలి. ఎంతమంది సాక్ష్యం చెప్పినా కానీ కోర్టు ఆధారాలకు కట్టుబడి తీర్పిస్తుంది. అందువల్ల నువ్వు చేశాను అంటున్న హత్య నువ్వు నిజంగానే చేశావో లేదా అబద్ధం చెబుతున్నావో నిర్ధారించడానికి కోర్టు విచారణ జరుపుతుంది. మీ తరపు నుండి కూడా విచారణ జరపడానికి, మీకు న్యాయం జరిపించడానికి మీ తరపున న్యాయవాదిని నియమించడం కోర్టు యొక్క బాధ్యత. న్యాయాన్యాయాలు విచారించడం చట్టం యొక్క కనీస బాధ్యత అని వివరించింది ప్రవళిక. వివరిస్తున్న ప్రవళిక వంక సూటిగా చూశాడు యోగి. లెమన్ ఎల్లో కలర్ చుడిదార్, దానిపైన లాయర్ కోట్, చక్కగా బిగించిన పోని, మెడలో లాయర్ రిబ్బన్ చాటుగా మెరుస్తున్న సన్నటి చైన్, ఒక చేతికి సన్నటి బ్రేస్లెట్, నుదిటిన చిన్నగా నల్ల స్టిక్కర్, అరవిరిసిన గులాబీల స్వచ్ఛమైన చిరునవ్వుతో నిజాయితీకి నిలువెత్తు నిదర్శనంలా కనబడుతూ తను నేరం చేసి ఉండడు అని మనస్ఫూర్తిగా నమ్ముతూ తనని రక్షించాలని కేసు వాదించడానికి సిద్ధమైన ఆ అమ్మాయి అతని కళ్లకు ఇంకా లోకంలో కుళ్ళు కుతంత్రాలు తెలియని చిన్న పిల్లలా కనిపించింది. కానీ ప్రవళిక కనపడుతున్నంత అమాయకురాలు కాదని, ఏమైనా అనుమానం వస్తే అతనికి ఎటువంటి శిక్ష వేయించడానికి కూడా వెనకాడదని అతనికి తెలియదు. That's all your honour అని ప్రవళిక చెప్పడం ముగించేసరికి యోగి తన చూపును జడ్జ్ వైపు తిప్పాడు. విన్నారుగా మిస్టర్ యోగేంద్ర, కోర్టుకి కొన్ని నియమ నిబంధనలు, కొన్ని ప్రొసీడింగ్స్ ఉంటాయి. ఎవరూ దానికి మినహాయింపు కాదు అన్నారు జడ్జ్. యోగి ఎందుకు శిక్ష వేయమంటున్నాడు? నిజంగానే తనే చైత్రను చంపేశాడా? యోగి కేస్ టేకప్ చేసిన ప్రవళిక అందులోని నిజానిజాలను బయటకు తీసుకురాగలుగుతుందా? అసలు ఆ కేసులో ఉన్న నిజాలేమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం, మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.